దేవా ఈ కార్యాన్ని నువ్వు తప్పకుండా చెయ్యగలవు అనే నిరీక్షణ ఉండలేం, మధ్యలోనే పట్టు వదిలేస్తాం. దానికి కారణం ఏంటంటే ఎదురు చూసే అనుభవం లేదు. ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. పక్షిరాజు అనే పదం వాడుతున్నాడు ఇక్కడ దేవుడు. ఈ పక్షిరాజు అనే పదం చాలాసార్లు బైబిల్లో కనపడుతుంది మనకి, చాలాసార్లు కనపడుతుంది ఈ పక్షిరాజు అనే పదం. మనందరికీ తెలుసు ఈ పక్షిరాజు గురించి. ఒక పక్షి లేకపోతే ఈ పక్షిరాజు, ఈ గ్రద్ద ఇంచుమించు ఒక ముప్పై కేజీలు వస్తువును కూడా అలా మోసుకుని తీసుకుని వెళ్ళిపోగలదట పైకి ఆకాశంలో. అంత బలమైంది ఇది పక్షి. దేవుడు ఏమంటున్నాడంటే, దేవుని బలం ఎవరైతే పొందుకుంటారో వారు పక్షిరాజులాగా పైకి ఎగురుతారట. ఎక్కడికి? పైకి ఎగురుతారు. దేవుని సన్నిధిలో నిలబడ్డావా అయితే ఈ ప్రార్థన మాత్రం చేయకు, ప్రభువా ఈ ముద్ద ఈ పులుసుతో దిగితే చాలు, ఈ మాత్రం నీ కోసం జీవిస్తే చాలు, ఈ మాత్రం నీ కోసం బతికితే చాలు, ఈ చిన్న జీవితం నాకు చాలు అని ఎవరు అనుకోద్దు. నేను పక్షిరాజు వలె పైకి ఎగరాలి ప్రభువా. మరి నేను బలహీనుని కదా. కొరింథీ పత్రిక రాస్తున్న పౌలు అంటాడు, లోకములో బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి దేవుడు బలహీనులైన వారిని ఎంచుకుంటాడట. అందుకని మన బలాన్ని బట్టి అనుకోవాల్సిన పని లేదు. ఏమనుకోవాలి తెలుసా? మన దేవుణ్ణి బట్టి అనుకోవాలి.